APPSC group 2 prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం the best test series కేవలం 199 రూపీస్కి కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటి, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేటువంటిది కేవలం 250 రూపీస్కి. అదేవిధంగా మనకు the best ఫ్యాకల్టీస్తో, స్టేట్లోనే the legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్ కోర్స్ అనేది కేవలం 499 రూపీస్కి Aarush Eduzone యాప్లో లభిస్తుంది. అదేవిధంగా మెయిన్స్కి సంబంధించిన ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి బిట్ బ్యాంక్స్ కూడా Aarush Eduzoneలో అతి తక్కువ ప్రైస్కి అయితే లభిస్తాయి. కాబట్టి Aarush Eduzone యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. Thank you. Welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో మనకు భారతదేశ క్షిపణులకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ MCQs ద్వారా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఈ క్షిపణులకు సంబంధించి కంప్లీట్ క్లాస్ అనేటువంటిది మనం అదేవిధంగా క్లాస్తో పాటు MCQs part 1 అనేటువంటి రెండు వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేసాం. ఒకవేళ ఆ వీడియోస్ మిస్ అయితే అవి కూడా చూడండి, మీకు 100% ఉపయోగపడతాయి. సో మరి భారతదేశ క్షిపణులకు సంబంధించి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, ఇక్కడ భారతదేశం యొక్క మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్ వ్యవస్థ ఏది? మల్టీ బ్యారెల్ అంటే ఇప్పుడు ఒక గన్ తీసుకుంటే సింగిల్ బ్యారెల్ అంటే ఒకేసారి ఒక బుల్లెట్ వెళ్తుంది. డబుల్ బ్యారెల్ గన్ అంటే ఒకేసారి రెండు బుల్లెట్స్ వెళ్తాయి. అలా మోర్ దెన్ వన్ బ్యారెల్ కలిగి ఉన్నటువంటి క్షిపణి వ్యవస్థ ఇక్కడ ఏది అనేటువంటిది, రాకెట్ లాంచర్ వ్యవస్థ అనేటువంటిది ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఫినాకా is right answer అండి, ఫినాకా. మరి వివరాలు చూద్దాం ఫినాకా గురించి. మరి ఇక్కడ ఫినాకా అంటే ఏంటి? ఫినాకా భారతదేశం యొక్క multi barrel rocket launcher system. ఇది రక్షణ పరిశోధన అంటే మనకి DRDO దీన్ని తయారు చేసిందనమాట. ఫినాకా యొక్క పరిధి ఎంత అంటే 40 నుంచి 75 కిలోమీటర్లు అండి. 40 నుంచి 75 కిలోమీటర్ల పరిధిలో ఫినాకా అనేటువంటిది ఉంటుంది. ఇది ఒకేసారి 12 రాకెట్లు ప్రయోగించగలుగుతుంది. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మల్టీ బ్యారల్ అంటే ఒకేసారి నెంబర్ ఆఫ్ అటెంప్ట్ చేయడం అనమాట, ప్రయోగించడం. దీన్ని ప్రధానంగా భూమిపై ఉన్నటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలను ధ్వంసం చేయడానికి దీన్ని ఉపయోగిస్తారు. భారతదేశంలో ఫినాకా అనేటువంటిది ఒక భారత రక్షణ వ్యవస్థలో ఒక కీలక రోల్ అనేటువంటిది ప్లే చేస్తుంది. దాంతో పాటుగా ఇది ఒకేసారి విస్తృతంగా కాల్పులు అనేటువంటి జరపడంలో కూడా మంచి రోల్ ప్లే చేస్తుంది అనమాట. కాబట్టి ఫినాకా is right answer అండి. సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశం యొక్క క్రూయిజ్ క్షిపణి అనేటువంటిది, క్రూయిజ్ క్షిపణి యొక్క పర్యవేక్షణ క్షిపణి అది. క్రూయిజ్ క్షిపణుల గురించి ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, ఒకసారి చెక్ చేయండి. వాటిని పర్యవేక్షించేది ఏంటి అంటే ఇక్కడ మనకి బ్రహ్మోస్. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ఈ బ్రహ్మోస్ అంటే ఏంటి అనేది. బ్రహ్మోస్ రష్యా ఇండియా కంబైన్డ్గా అభివృద్ధి చేసినటువంటి క్షిపణి ఇది. ఇది రష్యాలో ఉన్నటువంటి మాస్కో అనేటువంటి నది పేరు మీద, భారతదేశంలో ఉన్నటువంటి బ్రహ్మపుత్ర నది రెండింటి పేరు మీద ఈ బ్రహ్మోస్ అనేటువంటిది రావడం జరిగింది. దీని యొక్క సామర్థ్యం, దీని యొక్క పూర్తి వివరాలు మనం ప్రీవియస్ క్లాస్లో అయితే చెప్పడం జరిగింది. ఒకసారి ఆ క్లాస్కి అయితే ఖచ్చితంగా చూడండి. ఇక నెక్స్ట్ చూస్తే భారతదేశం యొక్క మొదటి బహుళ వాయు రక్షణ క్షిపణి ఏది? బహుళ వాయు రక్షణ క్షిపణి, అది కూడా మొట్టమొదటిది అడుగుతున్నారండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసే ముందు కామెంట్లో నేను ఒక ఛానల్ పిన్ చేశానండి. ఆ లింక్ మీద క్లిక్ చేయండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి క్లాసెస్ అనేటువంటి అక్కడ రెగ్యులర్గా రోజుకు 3-4 క్లాసెస్ వస్తాయి. కాబట్టి మీకు క్లాసెస్ కోసమే, ఉచిత క్లాసెస్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీరు ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినా ఛానల్ ఉపయోగపడుతుంది, నాది గ్యారంటీ. కాబట్టి ఈ క్లాస్ క్వశ్చన్ ఆన్సర్ చూసే ముందు మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ రండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ మనకి ఆకాష్ అండి. Akash is right answer. మరి ఆకాష్ క్షిపణి గురించి చూసుకున్నట్లయితే ఆకాష్ని తయారు చేసింది, ఆకాష్ని అభివృద్ధి చేసింది డిఆర్డిఓ. ఆకాష్ని అభివృద్ధి చేసింది డిఆర్డిఓ. దీని యొక్క సామర్థ్యం ఎంత అని చూస్తే 25 కిలోమీటర్ల నుంచి 60 కిలోమీటర్ల వరకు దీన్ని ప్రయోగిస్తారు. ఇది వాయుదళంలో కీ రోల్ అనేటువంటిది ప్లే చేస్తుంది మనకి ఆకాష్కి సంబంధించి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశం యొక్క నావికాదళం కోసం ప్రత్యేకంగా రూపొందించినటువంటి క్షిపణి ఇక్కడ ఏది? సో మరి ఇక్కడ భారతదేశంలో నావికాదళం కోసం ప్రత్యేకంగా రూపొందించినటువంటి క్షిపణి చూస్తే ధనుష్ is right answer అండి. ధనుష్ అనేటువంటి క్షిపణి ప్రత్యేకంగా మనకు ఈ భారతదేశంలో నావికాదళం కోసం తయారు చేయడం జరిగింది. మరి ధనుష్ గురించి చూద్దాం. ధనుష్ యొక్క వివరాలు కనుక చూసినట్లయితే భారతదేశం యొక్క నావికాదళం కోసం ప్రత్యేకంగా రూపొందించబడినటువంటి క్షిపణి ధనుష్. ఇది ప్రధానంగా నావికాదళం కోసం అభివృద్ధి చేయబడింది. దీని యొక్క పరిధి చూసుకుంటే 750 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఒక బాలిస్టిక్ క్షిపణి. బాలిస్టిక్ అంటే సెల్ఫ్ గైడెడ్ క్షిపణిగా మనం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. మరి ధనుష్ అనేటువంటిది నేవీ షిప్స్ నుంచి ప్రయోగించడానికి దీన్ని ఉపయోగించారు. సముద్రంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించడానికి, భూమిపైన ఉన్నటువంటి లక్ష్యాలను కూడా ధ్వంసం చేయడానికి దీన్ని ఉపయోగిస్తారు. దీనివల్ల భారతదేశ నావికాదళంలో దీనికి అంటే దీనివల్ల భారతదేశ నావికాదళానికి ఒక బలం అనేటువంటిది చేకూరింది, ఇది మన దగ్గర రావడం అనేటువంటిది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశ యొక్క మొదటి సూపర్ సోనిక్ క్షిపణి ఏది? మరి సూపర్ సోనిక్ క్షిపణి అంటే ఆల్రెడీ చెప్పుకున్నాం, మోర్ దెన్ 2 మ్యాక్ స్పీడ్ అంటే మోర్ దెన్ 2400 కిలోమీటర్ల స్పీడ్ పర్ అవర్ ఉంటే కనుక దాన్ని సూపర్ సోనిక్ క్షిపణి అంటాం. అది మొట్టమొదటి చూసుకుంటే బ్రహ్మోస్. బ్రహ్మోస్ గురించి చాలాసార్లు చెప్పుకున్నాం కాబట్టి ఇక ఎక్స్ప్లెనేషన్ అయితే అవసరం లేదు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశం యొక్క వాతావరణంలో ప్రయోగించేటువంటి క్షిపణి ఏది? ఏది భారతదేశం యొక్క వాతావరణంలో క్షిపణి ప్రయోగిస్తారు అంటే పృథ్వీన, అగ్ని, శౌర్య లేదా ఫినాకా. ఫినాకా అంటే ఆల్రెడీ చెప్పుకున్నాం, మల్టీ బ్యారల్ అని చెప్పేసి. మరి శౌర్య is right answer అండి, శౌర్య. మరి వివరాలు చూద్దాం. శౌర్య అంటే ఏంటి, అసలు శౌర్యాన్ని ఎందుకు ఉపయోగిస్తారని చూస్తే శౌర్య అనేటువంటిది భారతదేశం యొక్క వాతావరణంలో ప్రయోగించేటువంటి క్షిపణి. ఇది డిఆర్డిఓ దీన్ని తయారు చేసింది. దీని పరిధి 750 కిలోమీటర్లు ఉంటుంది. ఇది భూమి నుండి భూమికి ప్రయోగిస్తారు, సర్ఫేస్ టు సర్ఫేస్ ప్రయోగించవచ్చు. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి వాతావరణ పరిస్థితుల్లో వాతావరణంలో కూడా ప్రయోగించేటువంటి సామర్థ్యం దీనికి కలిగి ఉంటుంది శౌర్యకి. సో మరి ఇది వ్యూహాత్మకంగా వేగంగా ప్రయోగించేటువంటి సామర్థ్యం దీనికి కలిగి ఉంది. సో ఇది వాతావరణంలో ఎట్లాంటి అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో కూడా దీన్ని ప్రయోగించవచ్చు శౌర్యాన్ని, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశం యొక్క మొట్టమొదటి యాంటీ షిప్ క్షిపణి ఏది? మరి భారతదేశంలో మొట్టమొదటి యాంటీ షిప్ క్షిపణి అంటే ఏది అంటే, యాంటీ షిప్ మనకి చూసుకున్నట్లయితే షిప్పుల్ని ఛేదించడానికి ప్రయోగించేటువంటిది, భూమి నుంచి సర్ఫేస్ టు సీ కూడా ప్రయోగించడానికి ఒక ఉపయోగపడేది అనమాట. ఆ విధంగా చూసుకున్నప్పుడు బ్రహ్మోస్, ఈ బ్రహ్మోస్ గురించి ఇప్పటికే మనం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్లో మనం డిస్కస్ చేసాం. సో బ్రహ్మోస్ అనేటువంటి దాన్ని బాగా గుర్తుపెట్టుకొని దాని యొక్క లక్షణాలు అనేటువంటి ప్రశ్న వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో మరి ఈ బ్రహ్మోస్ గురించి చూసినట్లయితే మరొకసారి చూద్దామంటే, బ్రహ్మోస్ అనేటువంటిది ఇప్పటి వరకు క్లాస్ అనేటువంటిది చూడని వారికి బాగా ఇది ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. బ్రహ్మోస్ అనేటువంటి చూస్తే యాంటీ షిప్ క్షిపణి అనేది ఇది రష్యా భారతదేశం రెండు కూడా కంబైన్డ్ గా దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. బ్రహ్మోస్ క్షిపణి అనేటువంటిది 2.8 మ్యాక్ వేగంతో వెళ్తుంది. 1 Mach is equal to more than 1200, approximately 1200 kilometers per hour. 2.8 మ్యాక్స్తో వెళ్తుంది. దీన్ని సముద్రంలో మరియు భూమిపై రెండు లక్ష్యాలను కూడా ఉపయోగించవచ్చు. అందుకే దీన్ని యాంటీ షిప్ అని అన్నాం అనమాట. ఇది తన లక్ష్యాన్ని తక్కువ ఎత్తులో ప్రయోగించి చేరుకుంటుంది. తక్కువ ఎత్తులో ప్రయోగించడం వల్ల దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఎత్తు తక్కువలో ప్రయాణిస్తుంది కదా, ఎత్తు తక్కువలో ప్రయాణించినప్పుడు మనకి అక్కడ శత్రు దేశాల రాడార్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో దానికి చిక్కకుండా ఈజీగా తప్పించుకుని ప్రయోగించబడుతుంది అనమాట. ఇది భారత నావికా దళాల్లో ఉన్నటువంటి సూపర్ సోనిక్ క్షిపణి సామర్థ్యాన్ని ఇది కల్పిస్తూ ఉంది. కాబట్టి బ్రహ్మోస్ క్షిపణి అనేటువంటిది భారతదేశ రక్షణ వ్యవస్థలో అత్యంత కీ రోల్ ప్లే చేస్తున్నటువంటి క్షిపణిగా చెప్పుకోవచ్చు. కాబట్టి బ్రహ్మోస్ క్షిపణి గురించి బాగా చదువుకోండి. సో ఇవి ఈ రోజుకు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. దీంతో మనకి క్షిపణులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నల భాగం అయింది. అదేవిధంగా నెక్స్ట్ ఏ టాపిక్ నుంచి మీకు ఎంసీక్యూస్ కావాలి అని కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చివరి వరకు మీరు చూసారు అంటే మీకు ఎంతో ఉపయోగపడింది, ఎంతో కొంత ఉపయోగపడింది అని అనుకుంటున్నారు కాబట్టి, మీరు ఉపయోగపడింది అనుకున్నారు కాబట్టి ఇప్పటి వరకు చూసారు కాబట్టి మీకు ఉపయోగపడితే లైక్ చేయడమో ఖచ్చితంగా కామెంట్ చేయడమో ఖచ్చితంగా చేయండి. అప్పుడు ఇంకా ఎంకరేజింగ్ ఉంటుంది. మంచి వీడియోస్, సబ్జెక్ట్ రిలేటెడ్ వీడియోస్ అయితే వస్తాయి. Thank you.